Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము భాగవతంలో చెప్పుకుంటున్నాం కదా భగవంతుని యొక్క అవతారాల గురించి. పద్నాలుగు అవతారాల గురించి చెప్పుకున్నాం మనం. ఈ ఇవన్నీ కూడా మనం కొన్ని కొన్ని మామూలుగా అనుకుంటాం, కానీ భగవంతుని అవతారం అని కూడా మనకి తెలియదు. అలాగా తెలుసుకునే క్రమంలో మనము పద్నాలుగు అవతారాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పదిహేనవ అవతారం గురించి తెలుసుకుందాం. మరి పదిహేనవ అవతారం ఏంటి అంటే వామన అవతారం అన్నమాట. వామన అవతారాన్ని ధరించి స్వర్గలోకాన్ని బలిచక్రవర్తి నుండి తిరిగి తీసుకుని దేవేంద్రుడికి ఇవ్వాలి అనే కోరికతో బలి చేస్తున్న యజ్ఞానికి వెళ్ళి మూడడుగుల భూమిని కోరే నెపంతో మరి స్వర్గాన్ని జయించి ఇంద్రుడికి ఇచ్చాడు. అది పదిహేనవ అవతారం. మరి ఇంకా తర్వాతది పరశురామ అవతారం. ఈ అవతారంలో రాజులు చాలా క్రూరాత్ములై వేదద్రోహాన్ని చేస్తూ ఉండటాన్ని చూసి కోపం తెచ్చుకున్నవాడై ఇరవై ఒక్కసార్లు భూమినంతా కూడా తిరిగి అహంకరించిన క్షత్రియ రాజులే లేకుండగా చేశాడు పరశురాముడు. ఈ పరశురామ అవతారమే పదహారవ అవతారం. ఇంకపోతే పదిహేడవ అవతారం. తతఃసప్తదశే జాతః సత్యవత్యాం పరాశరాత్ చక్రే వేదతరోశాఖా దృష్ట్వా పుంసోల్పమేధసః. మరి పదిహేడవ అవతారంలో భగవంతుడు పరాశర మహర్షికి సత్యవతికి, అంటే సత్యవతి ఏందనమాట, కృష్ణద్వైపాయనుడై అవతరించి మానవులు అల్పమైన బుద్ధిని కలిగి ఉండడాన్ని చూసి వేదం అనే మహావృక్షాన్ని శాఖల రూపంగా విభాగం చేశాడన్నమాట. మరి ఈ పనితో ఆయనకి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. వేదవ్యాసుడంటే వేదాన్ని విభాగం చేసినవాడు అని అర్థం అన్నమాట. ఇదే భగవంతుడి యొక్క పదిహేడవ అవతారం ఎవరండి? వేదవ్యాసుడు. ఇకపోతే పద్దెనిమిదవ అవతారం. మరి తరువాత పద్దెనిమిదవ అవతారంలో రావణ కుంభకర్ణ వధ అనే దేవకార్యాన్ని చేయాలనే కోరికతో చక్రవర్తిగా శ్రీరాముడై అవతరించి సముద్రంపై సేతువు కట్టడం మొదలైన మహత్తరమైన కార్యాలన్నిటినో చేసి మరి ఈ భూమి మీద ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కళ్యాణం చేయించుకుంటూ ఉన్నారే శ్రీరాముడు. ఆయనే పద్దెనిమిదవ అవతారం. ఇంకా శ్రీ మహావిష్ణువు ఈ యదువంశంలో బలరాముడిగా, అదే యదువంశంలో శ్రీకృష్ణుడుగాను అవతరించి భూభారాన్ని తగ్గించారన్నమాట. అయితే ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ఈ యదువంశంలో బలరాముడిగా శ్రీకృష్ణుడిగా జన్మించింది ఇద్దరూ కూడా ఆ పరమాత్ముడే. అందుకని ఒకేసారి రెండు అవతారాలు తీసుకున్నారన్నమాట. అన్నదమ్ములుగా అవతరించి ఈ భూభారాన్ని తగ్గించారు. అందుకే ఇక్కడ మనం పంతొమ్మిది ఇరవైవ అవతారాలు అని తెలుసుకుంటున్నాం. రెండు అవతారాల్ని ఒకేసారి మనకి చూపించారు అన్నదమ్ముల రూపంలో. ఎవరు? బలరాముడు, శ్రీకృష్ణుడు. ఇంకపోతే ఇరవై ఒకటవ అవతారం ఏంటంటే రాబోయే కాలంలో కలియుగం ఆరంభమైన తర్వాత మరి దైవ నిందకులైన వారిని మొహమాట పెట్టేందుకై మగధ దేశంలో బుద్ధుడు అనే పేరుతో జినపుత్రుడై భగవంతుడు అవతరించాడు. సూతుడు భాగవతాన్ని శౌనకులకు ఉపదేశించిన సమయానికి బుద్ధావతారం జరగలేదు. అప్పటికి అప్పటికి వాళ్ళు ఏం చెప్పారు? బుద్ధుడు అనే వారు అవతరిస్తాడు అని చెప్పారు. మనకి ఇప్పుడు జరిగిపోయింది అది. అందుకని ఇరవై ఒకటవ అవతారం బుద్ధుడనమాట. మరి ఇరవై రెండవ అవతారం ఇది జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువు కలియుగాంతంలో దాదాపుగా ఏంటంటే ప్రభువులందరూ కూడా ప్రజల సొత్తుని దోచుకునే దొంగలుగా మారిపోయినప్పుడు కల్కి అనే పేరుతో విష్ణుయశుడు అనే అతనికి కుమారుడై జన్మిస్తాటండి. మనము కలిపి కల్కి గురించి అనుకుంటూ ఉంటాం కదా, ఆయన ఎవరికి జన్మిస్తారు అనేది కూడా ఇక్కడ మనకి తెలుస్తోంది. విష్ణుయశుడు అనే అతనికి కుమారుడై జన్మిస్తాట. ఇక్కడితో మనకి ఇరవై రెండు అవతారాలు చెప్పారు. మనం ఏమనుకున్నాము ప్రారంభంలో? ఇరవై నాలుగు అవతారాలు అని చెప్పుకున్నాం కదా. అయితే ఇంకా రాబోయే సమయంలో హయగ్రీవ హంసావతారాలని కూడా కలుపుకుంటే ఇరవై నాలుగు అవతారాలు పూర్తవుతాయి. మరి అలాగని సూతుడు చెప్తూ, మహర్షులారా, ఎప్పటికీ ఎండిపోనటువంటిది అగాధమైన సరస్సు నుండి వేల కొలది పిల్ల కాలువలు ఎలాగ పుడతాయో అలాగే సత్వగుణ స్వరూపుడైన శ్రీహరి నుండి లెక్కలేనన్ని అవతారాలు పుడుతూ ఉంటాయి. ఋషులు, మునువులు, మనువులు, దేవతలు, పరాక్రమవంతులైన మనుపుత్రులు, ప్రజాపతులు అందరూ కూడా శ్రీహరి యొక్క అంశలే. ఏతే చాంసకలాః పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం. అందరూ భగవంతుని అంశావతారాలు మాత్రమే, కానీ శ్రీకృష్ణుడు స్వయంగా శ్రీ మహావిష్ణువే అయి ఉన్నాడన్నమాట. మరి కృష్ణుని అంశావతారాలు రాక్షసుల చేత పీడింపబడే లోకాలని ప్రతి యుగంలోనూ రక్షిస్తూ ఉంటాడు. మరి జన్మగుహ్యం భగవతో య ఏతత్ ప్రయతో నరః సాయం ప్రాతర్గృణన్ భక్త్యా దుఃఖగ్రామాద్విముచ్యతే. అలాగా రహస్యమైన భగవంతుని అవతార కథల్ని శుద్ధుడై ఏ మానవుడు రెండు పూటలా చదువుతారో అతను దుఃఖాల నుండి విముక్తి పొంది సంసారం నుండి విముక్తుడవుతాడని మనకిక్కడ తెలియజేస్తున్నారు. రూపం లేనివాడు చైతన్య స్వరూపుడు అయిన పరమాత్ముని మాయాశక్తి యొక్క కార్యరూపాలైన మహాతత్వం ఇంకా మొదలైన వాటి చేత ఈ జగత్తంతా కూడా ఆత్మయందే నిర్మింపబడి ఉంది. మేఘాల గుంపు వాయువును ఆశ్రయించి ఉంటుంది, అయినా అది ఆకాశంలో ఉంటుంది. పొగకు మూలం పృథివీ వికారమైన దుమ్మే అయినప్పటికీ అది అగ్నిలో ఆరోపింపబడుతుందన్నమాట.
అలాగే చూసే ఆత్మయందు చూడబడమనే శరీర ధర్మం మనకి కలిగి ఉంది. మరి సాక్షి రూపమైన ఆత్మయందు ఈ ఇలాంటి దృశ్యత్వాన్ని ఆరోపించే వారంతా కూడా అవివేకులన్నమాట. జ్ఞానస్వరూపుడైన పరమాత్మకి చేతులు, కాళ్ళు మొదలైనటువంటి స్థూల రూప పరిమాణం చెందనటువంటిది త్రిగుణాతీతమైన వేరొక ఉపాధి ఉంది. అది కంటికి కనిపించదు, అలాగే చెవులకి వినిపించదు, సూక్ష్మంగా ఉంటుందన్నమాట. దానినే సూక్ష్మ శరీరం అంటారు. మరి దానివల్లనే జీవుడికి పునర్జన్మ కలుగుతోంది. ఎప్పుడైతే మానవులంతా కూడా ఈ రెండు స్థూల సూక్ష్మ రూపాలని అజ్ఞానంతో ఆత్మయందు కల్పించకుండగా ఉంటారు, ఆత్మజ్ఞానంతో స్థూల సూక్ష్మ రూపాలను ఆత్మగా భ్రమించటమనే దాని నుండి బయటపడతారో అప్పుడు అతడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది పరబ్రహ్మమైపోతారన్నమాట. మరి ఇదే బ్రహ్మజ్ఞానం అని చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు. బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలి మనము, బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి అంటూ ఎన్నో సత్సంగాల్ని చేస్తూ ఉంటారు కదా. అలాగా బుద్ధిరూపిణైన పరమేశ్వరుని మాయాశక్తి విద్యారూపంగా మారి తొలగిపోయినప్పుడు జీవుడు నిశ్చయంగా బ్రహ్మస్వరూపాన్ని పొందుతాడని మనకి జ్ఞానులు చెప్తున్నారు కదా. మరి తర్వాత ఆ పైన ఆ జీవుడు తన పరమానంద స్వరూపంలో ప్రకాశిస్తాడు. మరి కర్త కానివాడు, పుట్టుక లేనివాడు, అంతర్యామి అయిన ఆ పరమేశ్వరునికి మాయా సంబంధంతో వచ్చిన వేదరహస్య కర్మలని ఇంకా జన్మలని విద్యావంతులైన వారు ఎలా వర్ణించారు చూద్దాం. అమోఘమైన లీలలు గల ఆ పరమేశ్వరుడే ఈ జగత్తును సృష్టించి పాలించి అలాగే ఉపసంహరిస్తున్నాడు కూడా. కానీ ఈ జగత్తుతో సంగాన్ని పొందటం లేదు. ఈ జగద్విషయంలో ఆయనకు ఆసక్తి లేనే లేదు అని మనకి తెలియజేస్తున్నారు. చూసారంట్రా ఎంత సూక్ష్మమో, భగవంతుణ్ణి చేరడానికి సూక్ష్మమైన దారి ఉంది. కానీ అది చాలా కఠినమైనది, కష్టతరమైనది. తెలుసుకుంటే సూక్ష్మమైనది, తెలియకపోతే అదొక బ్రహ్మ ప్రళయం మనకి. అందుకే ఈ దైవత్వాన్ని పొందాలన్నా, దేవుణ్ణి చేరాలన్నా, మరి దేవరహస్యం తెలుసుకోవాలన్నా మనం ఎన్నో విధాలైన గ్రంథాలని చదవాలి, వినాలి, మహానుభావుల మాటల్ని వినాలి, అలాగే వేదాలని తెలుసుకోవాలి. కనీసం తెలుసుకోకపోయినా తెలుసుకునే ప్రయత్నమైనా చెయ్యాలి. ప్రతిదీ మనకు తెలియజేసేది అదే. అందుకని మనందరం కూడా చక్కగా వింటూ ఇది ఇంకా ఒక నలుగురికి తెలియజేయాలి అంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకొని నలుగురికి తెలియజేస్తూ ఉండాలి. మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా, మిగతా విషయాల్ని తెలుసుకుందాము. మీ గౌరీ పూర్ణ. బాయ్.